అందరికీ నమస్కారం. ఈరోజు మనం Tejesh Kitchenలో ఆంధ్ర స్టైల్లో కోడి కూర వేపుడు ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో హీట్ పెట్టుకోండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసి 1.5 కేజీలు చికెన్ ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు, ఒక గ్లాసు కొబ్బరి పాలు యాడ్ చేసుకొని బాగా కలిపేయండి. కలిపేసి 10 నిమిషాలు హై ఫ్లేమ్లోనే బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు పక్కన ఉండే స్టవ్ ఆన్ చేసుకొని హీట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొక కడాయి పెట్టుకోండి. అందులో 5 స్పూన్ల నూనె, 1 స్పూన్ సోంపు మెంతులు, 4 ఎర్రగడ్డలు సన్నని తరుగు యాడ్ చేసి బాగా వేయించుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ రాళ్ళుప్పు, అర స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఇప్పుడు 3 స్పూన్ల అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత 3 టమాటాలు మిక్సీలో ప్యూరీలాగా కొట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత 2 స్పూన్ల ఎర్రకారం వేసుకొని బాగా కలిపేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించి స్టవ్ ఆపేయండి. ఇప్పుడు ఈ పక్క చూసారంటే చికెన్ 10 నిమిషాల తర్వాత నీళ్ళంతా బాగా ఇంకిపోయి ఉంటుంది. ఒకవేళ నీళ్లు ఉంటే తీసేయండి, వడకట్టేసుకోండి. కట్టేసి 3 స్పూన్ల నూనె యాడ్ చేసుకోండి. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు సన్నని తరుగు ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. హీట్ వచ్చి హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఆ తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ మసాలాని ఇందులోకి వేసేసి బాగా కలిపేయండి. ప్రతి చికెన్ ముక్కకి ఆ మసాలా కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత మూత మూసేసి మీడియం ఫ్లేమ్లోనే 10 నిమిషాలు బాగా ఉడకనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇంకొక 2 స్పూన్లు మిరప్పొడి ఇందులోకి వేసుకొని బాగా కలిపేయండి. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్లు యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపేయండి. ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్ర, మిరియాలు, ధనియాలు మిక్సీలో పొడి కొట్టి ఇందులోకి వేసుకొని బాగా కలిపేయండి. ఈ మసాలా పొడి చికెన్ ముక్కలకి అన్నీ తగిలేలాగా కలుపుకోండి. ఇప్పుడు 1 స్పూన్ గరం మసాలా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఆ తర్వాత అరదబ్బ నిమ్మ జ్యూసు ఇందులో పిండేసుకోండి. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర తరుగు ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి 3-4 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించి స్టవ్ ఆపారంటే ఆంధ్ర స్టైల్ కోడి కూర వేపుడు, అదే చికెన్ వేపుడు తయారు. ఈ చికెన్ వేపుడు మీరు వేడి వేడి తెల్లన్నంలో కలుపుకొని తిన్నారంటే టేస్ట్ అద్దిరిపోద్ది. సో రెసిపీ నచ్చిందా? మీరు ట్రై చేస్తారా? అయితే ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేసుకోండి. Tada bye, see you soon in another recipe video.